హాయ్ అండి, అస్సలం అలైకుం. Shaik Araiba kitchen. ఈరోజు మన వీడియో చికెన్ గోంగ గోంగూర చికెన్ గోంగూర చేసుకుందామండి. ఎలా చేసుకోవాలో చూసేద్దాము. చికెను కేజీ తీసుకున్నానండి. ఒక కట్ట గోంగూర తీసుకున్నానండి. టమాటో, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, గోంగూర ఇలా నీట్గా కడుక్కోవాలండి. బాగా వాష్ చేసుకుందాము. ఒక రెండు నీళ్ళలో కడిగి పెట్టుకున్నానండి నేను. ఇలా కడిగి పక్కలో పెట్టుకుందాము. చికెను కడుక్కుందామండి. బాగా ఇలా ఒక మూడు నీళ్ళతో కడుక్కోవాలండి. ఇలా కడిగి నీళ్ళు వంచేద్దామండి. మళ్ళీ నీళ్ళు వేసుకొని ఇంకొకసారి కడుక్కుందామండి. కడిగి పక్కలో పెట్టుకుందామండి. కడాయి పెట్టుకుందాము. నూనె పోసుకుందామండి. కొద్దిగా నూనె పోసుకొని పచ్చిమిర్చి ఇలా కోసి పెట్టుకుందామండి. నూనెలోనే ఫ్రై చేసుకుందాము. తీసి పక్కలో పెట్టుకుందామండి. గోగాకు నూనెలోనే ఫ్రై చేసుకుందాము. ఇలా ఎత్తి నూనెలోకి వేసుకుందామండి. ఇలా తిప్పుకుంటూ ఉందామండి. ఫ్రై అవుతుంది ఫ్రై అవుతుంది. కొద్దిగా పసుపు, ఉప్పు వేసి ఇలా ఫ్రై చేసుకుందామండి. ఇలా బాగా ఉడికించుకోవాలా. ఇలా ఫ్రై చేసుకున్నానండి. కొంచెంసేపు చల్లారించుకుందాము. కుండ పెట్టుకొని నూనె వేసుకుందామండి. కొద్దిగా నూనె పోసుకొని ఆనియన్ వేసి ఫ్రై చేసుకుందామండి నూనెలోనే. ఇలా బాగా ఫ్రై చేసుకుందాము. పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకుందామండి.
హోమ్ మేడ్ గరం మసాలా కొద్దిగా వేసుకుందాము. తెల్లగడ్డ అల్లం పేస్టు ఒక రెండు స్పూన్లు వేసి బాగా నూనెలోనే ఫ్రై చేసుకుందామండి. పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేద్దాము. పసుపు కొద్దిగా పసుపు వేసుకుందామండి. కారము ఒక రెండు స్పూన్ కారం వేసుకుందామండి. ధనియాల పొడి ఒక స్పూన్ వేసి బాగా నూనెలోనే ఫ్రై చేసుకుందాము. టమాటో టమాటో బాగా నూనెలోనే ఉడికించుకోవాలండి. ఉప్పు వేసుకొని ఇలా బాగా నూనెలోనే ఫ్రై చేసుకుందామండి. ఇలా టమాటాలు ఉడికించుకున్నానండి. గోంగూర చల్లారిపోయిందండి, మిక్సీ పెట్టేద్దాము. పచ్చిమిర్చి, చికెను ఎత్తి వేసేద్దామండి. చికెన్ ఫ్రై చేసుకుందాము బాగా. ఇలాగా బాగా ఫ్రై చేసుకుందామండి. ఇలా బాగా కలుపుకోవాలండి. ఇలా ఇలా కలిపి మిరియాలు కొన్ని వేసుకొని మిక్సీ పెట్టేద్దామండి గోంగూర. ఇలా బాగా కలిపి కొంచెంసేపు మూసి పెట్టేద్దామండి. గోంగూర మిక్సీ పెట్టేస్తున్నానండి. చికెన్ ఉడికిపోయింది. గోంగూర వేసి ఒక ముక్కాలు భాగం చికెన్ ఉడికిపించుకోవాలండి. అప్పుడు గోంగూర ఎత్తి ఇలా వేసి మిక్సీ పెట్టిన గోంగూర ఇలా వేసి బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపి కొంచెంసేపు మూసి పెట్టేద్దామండి. ఇలా బాగా నీళ్ళంతా ఇమిరే వరకు ఉడికించుకుందామండి. ఫ్రై అయిపోయిందండి.
కొత్తిమీర వేసుకుందామండి. ఇలా కొత్తిమీర వేసి బాగా కలిపి ఒక నిమ్ ఒక ఐదు నిమిషాలు మూసి పెడదామండి. ఇలా బాగా ఫ్రై అయిపోయిందండి, ఉడికిపోయింది చికెన్ కూడా. చికెన్ గోంగూర రెడీ అయిపోయిందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్లో ఎలా ఉందో కమెంట్లో పెట్టండి.